రాష్ట్రం అంతా కూడాను ఏదైతే గత పాలకులు ఎవరైతే ఏదైతే వారు చేసినటువంటి ఏదైతే వాళ్ళు అభాండాలు, అన్యాయాలు, అక్రమాలు, లూటీలు ఏదైతే రాష్ట్రంలో చేశారో వాటన్నిటికీ కూడా చెక్ పెడుతూ కొత్త ప్రభుత్వం ఏదైతే సేదతీరి కొత్తగా వచ్చి ఈ రోజున మూడు నెలలు కావస్తుంది. ఈ రోజున ప్రజలందరూ కూడాను కొత్తగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఈ రోజున ప్రజలందరూ కూడా మేమే ఎన్నుకున్నాము, మా కోసం మాకు బ్రతికించాలి, మాకు ఈ దుష్ట పాలనలో మేము ఈ రోజున నష్టపోయామని చెప్పి ప్రజలందరూ కూడా ఒక క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం కొత్తగా వచ్చినటువంటి పెట్టడం వల్ల ఈ రోజున అది ప్రతిఫలాన్ని మన ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. బుడమేరు అవ్వచ్చు, లేకపోతే ఏలేరు అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆక్రమణదారులు ఎవరైతే ఉంటారో వాటిని అరికట్టలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిగా ఏదైతే ప్రాజెక్టులకి కేటాయింపులు గత ప్రభుత్వం ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కేటాయింపులు ఎలా ఉంటాయంటే బడ్జెట్ ఎలికేషన్లో థర్టీ వన్ పర్సెంట్ వరకు ఉండేయండి. ఆ తర్వాత క్రమేణా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో వచ్చేసరికి తొమ్మిది శాతం ఉన్నది, ఈ రోజు వచ్చేసి మూడు శాతానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ విధంగా ఉండేది. దానిలో పాటు అలికేషన్స్ వచ్చి చూసుకునేసరికి అండి చాలా తక్కువ మోతాదులో అగ్రికల్చర్కి వీళ్ళు కేటాయింపులు జరగడం జరిగింది. మొత్తం డబ్బులన్నింటి కూడా స్కీములు, స్కాములు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి జేబులు నింపుకునే క్రమంలో భాగంగా గత పాలకులు చేశారు. దాని రూపేణా ఈ రోజున మనం అందరం కూడాను ఇటువంటి పరిస్థితులను ఫేస్ చేస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇటువంటి పరిస్థితుల్లో మీకు మినిమం మానవతా విలువలుంటే ప్రజలకు సాయం చేయండి. మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏం గత వరద బాధితులందరినీ కూడాను ఆయన సొంత నిధులతో నాలుగు వందల మండలాలకి నాలుగు ఏదైతే విక్టిమ్ ఏది ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉంటాయో, మండల్స్ ఉంటాయో నాలుగు వందల మండలాలకి తన సొంత నిధులతో నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలకు కూడా కోటి రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అక్కడికి వెళ్ళేసి వరద బాధితులను పరామర్శించాడు. ఒక్క వాటర్ బాటిల్ లేదా ఒక పాల ప్యాకెట్ అన్న ఇచ్చారంటండి. అక్కడికి వెళ్ళి చూడండి, ప్రజలందరూ కూడా చిన్న పిల్ల చిన్న పిల్లలతో సహా ఆకలితో అలమటిస్తున్నారు, పాలు కోసం అలమటిస్తున్నారండి. ఒక పాల ప్యాకెట్ కావాలండి. ఏం జగన్మోహన్ రెడ్డి మూడు నెలల క్రిందట జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఎన్నికల ప్రచారం చేశారు. ఎన్నికల ప్రచారంలో నేను అవి చేస్తాను ఇవి చేస్తానని హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటంటే ఒక పాల ప్యాకెట్, వాటర్ బాటిల్ కూడా ఇవ్వలేనటువంటి దు దుర్భరమైన స్థితిలో వారు ఉన్నారంటే ఎంత దారుణం అండి. రాజకీయాలు కాదండి, ఇటువంటి పరిస్థితుల్లో కావాల్సింది మానవతా విలువలు, మానవత్వం ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మా జనసేన పార్టీ అధికారంలో లేకపోయినా హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఆ రోజున జనసేన పార్టీ ముందుండి విశాఖపట్నంలో హుదూద్ తుఫాన్ బాధితులను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ప్రజలందరి పట్ల మాకు అధికారం కాదు, మా అధ్యక్షుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా సరే మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రజల్లో ఉన్నాం కాబట్టి ప్రజలు ఈ రోజు మాకు పట్టం కట్టారు. మేము పోటీ చేసిన ఇరవై ఒకటికి ఇరవై ఒక్క స్థానాల్లో మేము గెలవడం జరిగింది. సో ఇకనైనా బాధ్యతగా హుందాగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నామండి. ఇకపోతే prakasham జిల్లాలో మేము ఏదైతే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగో సంవత్సరంలో జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత నుంచి మేము మొదటి నుంచి కూడాను పార్టీ కోసం ప్రజారాజ్యం పార్టీని నేనైతేనేమి, సాయిబాబా గారు అయితేనేమి, రమేష్ గారు అయితేనేమి, మేము అందరం కూడాను పార్టీ కోసం మొదటి నుండి ప్రజారాజ్యం పార్టీ కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు దాకా నాటి నుండి నేటి వరకు కూడాను పూర్తి స్థాయిలో పార్టీ కోసం మేము జిల్లా వ్యాప్తంగా నడుము పట్టుకొని కాలికి చక్రాలు బలపాలు కట్టుకొని పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతం కోసం పనిచేసినటువంటి వ్యక్తులు మేము. అదే ఈ రోజున మేము ఎంతో ఆనందంగా ఉన్నామండి. ఎందుకంటే మేము నాటిన విత్తనం మా పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చింది. కానీ ఒక దురదృష్టవశాత్తు గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల్లో మేము prakasham జిల్లాలో ఒక స్థానంలో కూడా పోటీ చేయలేకపోయాం. అది మా దురదృష్టవశాత్తు అనుకోవచ్చు. ఎందుకంటే మా అధ్యక్షుడికి పార్టీ పట్ల లేకపోతే మేము సరైన నివేదికలు ఇవ్వలేకపోయామో, లేకపోతే అధ్యక్షులు మేము కన్విన్స్ చేసుకోలేకపోవచ్చు. మేము ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా మేము ఒక స్థానంలో కూడా prakasham జిల్లాలో పోటీ చేయలేకపోయాం. కానీ ఖచ్చితంగా prakasham జిల్లాలో జనసేన పార్టీ కోసం పన్నెండు నియోజకవర్గాలు ఎవరెవరు పనిచేశారు, ఏం పనిచేశారు, ఎక్కడ ఏ స్థాయిలో పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరెవరు ఎక్కడ ఉన్నారనేది పూర్తి స్థాయిలో మాకు తెలుసండి. పార్టీ కోసం కష్టపడినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఖచ్చితంగా మరీ మరీ చెప్తాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త కూడాను అండగా ఉంటారు, బాసరగా ఉంటారండి. పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడాను జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. కార్యకర్తలు ఈ మధ్యకాలంలో కొంచెం నైరాశ్యంలో ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే వారికి పట్టించుకో అధికారం వచ్చింది, ఇన్ని సంవత్సరాల పాటు మనం అధికారంలో ఉన్నాం, అధికారంలో ఉన్న తర్వాత మనకి ఇన్ని సంవత్సరాల పాటు మనం ప్రతిపక్షంలో ఉన్నాం, పార్టీ జెండా మోసం, ఈ రోజు మనం అధికారంలోకి వచ్చాం, మాకు ఏదన్నా రేషన్ షాప్లో ఇలాగే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు వారు ఏదో కోరుకుంటారండి. అది సాధారణం, సాధారణంగా ప్రతి రాజకీయ పార్టీలో ఇలాగే ఉంటాయి. మాకు కూడా రకరకాల ఆబ్లిగేషన్స్ వస్తూ ఉంటాయి మా కార్యకర్తల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి, మాకు ఈ విధమైనటువంటి అక్కడ ఇప్పించండి అని చెప్పేసి. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, పన్నెండు నియోజకవర్గాల్లో prakasham జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించి జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటువంటి బాధ్యత మేము ఖచ్చితంగా తీసుకుంటాం. అవసరమైతే పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్తాం, పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్తాం. కార్యకర్తలందరికీ కూడా మేము ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. పార్టీ కార్యకర్తల్ని, పార్టీని కూడాను పన్నెండు నియోజకవర్గాల్లో ఇక ముందు గతంలో ఏ విధంగా అయితే పార్టీ కోసం మేము బల్పం కట్టుకొని ఖాళీ బల్పం కట్టుకొని తిరిగామో, మున్ముందు రోజుల్లో prakasham జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసే దిశగా మేమందరం కూడా ముందుకు వెళ్తాం. పార్టీని prakasham జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో బలోపేతం చేసి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మా ముందు ఒకటే కర్తవ్యం, ఒకటే లక్ష్యం ఉంటుందండి. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో మా మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఖచ్చితంగా మా నాయకుడు, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రిని చేసుకునే ఏకైక లక్ష్యంతో పన్నెండు నియోజకవర్గాల్లో పార్టీని పూర్తి స్థాయి బలోపేతం చేస్తాం, పార్టీని ముందుకు తీసుకెళ్తాం. జనసేన పార్టీ శ్రేణులు ఎక్కడా కూడాను, ఎక్కడా జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరికి కూడాను ఏ విధమైనటువంటి సంశయం అవసరం లేదు. మనందరం ఖచ్చితంగా ముందుకు వెళ్దాం. తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు పూర్తి స్థాయిలో ఖచ్చితంగా సహకరిస్తారు. మనందరిది ఒక కుటుంబం. జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీల ఉమ్మడి నాయకత్వంలో మనం సాధించినటువంటి ఈ అధికారాన్ని ఖచ్చితంగా ప్రజలందరికీ కూడాను మనం మంచి చేద్దాం, మంచి సహాయ సహకారాలు అందిద్దాం. రానున్న రోజుల్లో జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా పార్టీ బలోపేతం మీద మనం దృష్టి సారిద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నానండి.
మాత్రం పనిచేయడం జరిగింది. అప్పట్లో మిగిలిన నాయకులు ఎవరైనా ఉండొచ్చు కాక రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పార్టీలో కూడా ఆవిర్భావ సమయంలో ఎవరూ కూడా లేరండి.
అన్న వచ్చారా?
ఆ రోజు నేను కానివ్వండి, ఆ తర్వాత బెల్లంకొండ సాయిబాబా గారు, బొట్టుకు రమేష్ గారు, ఇంకా అనిల్ కుమార్ గారు, ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు మేము మాత్రమే ఈ రోజున పార్టీ కోసం పనిచేయడం జరిగిందండి.
ఒక్క నిమిషము, వస్తున్నాను ఇప్పుడు ఏంటంటే మన ఫోకస్ ఉంది కదా, ఫోకస్
ఆ తర్వాత క్రమేణా మనతో పాటు ఎంతోమంది మిగిలిన నాయకులు కూడా పనిచేయడం జరిగింది.
మీకు లొకేషన్ పంపిస్తాను, లొకేషన్ పంపిస్తాను.
ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము మరీ చెప్తున్నాం, ఇంతమంది పనిచేసినా కూడాను ఇంతమంది పనిచేసినా కూడాను పార్టీలో ఎప్పుడు కూడాను కేవలం పార్టీ prakasham జిల్లాలో ఒక్కరికి మాత్రమే ఇదంతా కూడాను క్రెడిట్ దక్కుతుంది. జిల్లా అధ్యక్షులైనటువంటి రియాజ్ గారు ఒక్కర్లే కాదండి, prakasham జిల్లా జనసేన పార్టీలో పన్నెండు నియోజకవర్గాల్లో మేమందరం కూడాను పనిచేసినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి స్థాయిలో వారందరూ కూడాను ప్రతిఫలం పొంది తీరాల్సిందే. ఎందుకనంటే పార్టీని నిర్మించుకుంది మేము, పార్టీని మా భుజాల మీద మేము నడిపించుకున్నాం, పార్టీని మేము మోసాం, కష్టకాలంలో పార్టీ నడిపించుకున్న వ్యక్తులు మేము. కాబట్టి రియాజ్ గారు ఒక్కరిదే కాదండి సొంతం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడాను ఈ రోజున మా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగిలిన రాజకీయ పక్షాలు కూడా మేము ఎందుకు తెలియజెప్పొచ్చామంటే మేము కూడా ఉన్నాము, ఇది మా అందరిది, మా అందరి ప్రతిఫలమే, మీ అందరి కష్టమే ఈ రోజున prakasham జిల్లాలో జనసేన పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పడం కోసం మాత్రమే మేము ఈరోజు మీకు అందరికి కూడా ఒక ఇంటిమేషన్ ఇస్తున్నాం సార్. ఖచ్చితంగా మరలా మరలా చెప్తున్నాం, ఇది ఏ అబ్బడి సొత్తు కాదు, ఇది prakasham జిల్లా జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ గారు ఎవరికి పేటెంట్ రైట్స్ ఇవ్వలేదు, ఇది అందరి మా అందరి సొత్తు, మేమందరం కలిసి, ఎస్ రియాజ్ గారు కూడా పనిచేశారు, అందరం కలిసి పనిచేసాం, అంతేగాని ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. జిల్లా అధ్యక్షుల వారిగా ఖచ్చితంగా మేము ఆయనకి ఖచ్చితంగా గౌరవం ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. అదేవిధంగా మాకు రావాల్సింది, మాకు రావాల్సిన గుర్తింపు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అవ్వచ్చు, మిగిలిన వ్యక్తులు అవ్వచ్చు, మిగిలిన కార్యకర్తలు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత. మాకు న్యాయం చేయడం కాదు, మాకు కావాల్సింది మేము లాక్కునేటువంటి పరిస్థితి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాకు నేర్పారు. మేము ఆ విధంగానే ముందుకు వెళ్తామని చెప్పేసి మరీ మరీ తెలియజెప్తున్నామండి.